మనం ఇక్కడ సొరకాయ మీద చూడొచ్చు, చిన్న చిన్న పురుగులు కనిపిస్తున్నాయి వైట్ వైట్గా. అట్లే ఆకుల మీద కూడా ఉన్నాయి. ఇవి సొరకాయలు తినేసి ఆ రసం పీల్చేసి మొత్తం ఖరాబ్ చేస్తున్నాయి అన్నమాట. చిన్న చిన్న మరకలు లాంటివి పడుతున్నాయి. మనం చూడొచ్చు, రెండు పురుగులు అక్కడ కనిపిస్తున్నాయి. తర్వాత ఇట్లా సొరకాయ చెట్టు మీద మొత్తం మేము స్ప్రే చేయించినాం. ఏ మట్టి, ఆముదము, ఇంకా నీమ్ ఆయిల్, ఈ మూడు కలిపి స్ప్రే చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంది. ఇప్పుడు చూడొచ్చు, ఆ చిన్న వాటి మీద స్ప్రే చేస్తున్నాము. స్ప్రే చేస్తే ఆ పురుగులన్నీ మొత్తం చచ్చిపోయినాయి. చచ్చిపోయి మంచి రిజల్ట్ వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత కూడా మీకు రిజల్ట్ కూడా చూపిస్తాను, ఎట్లా ఉందో మీరు చూడొచ్చు. ఒక మూడు రోజుల తర్వాత మీరు రిజల్ట్ చూడొచ్చు.
ఏం పురుగులు లేవు, మొత్తం పోయినాయి. ఆ కాయ కూడా పెద్ద కాయ అయింది. అంతకుముందు మనకు చిన్న పురుగుల్లాగా కనిపించింది కదా, ఇప్పుడు ఏం కాయలు లేవు, ఎంత ఏం పురుగులు లేవు, చాలా మంచిగా అయిపోయింది. సో చెట్టు కూడా చాలా గ్రీన్గా చాలా పెద్దగా మంచిగా వచ్చింది.
మట్టి, వేప నూనె, ఆముదం నూనె చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది. చాలా మంచి న్యూట్రియంట్స్ కూడా అందుతున్నాయి. మేము చాలా చెట్ల మీద ప్రయత్నం చేసినాము. చాలా నీట్గా ఎంత పెద్దగా అయిందో చూడొచ్చు. పురుగులు పోయినాయి, వాటి లార్వా పోతుంది. ఇట్లా ఫోర్ డేస్కి ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి స్ప్రే చేసుకుంటున్నాం.